హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వర్షం పడుతుంది, వేడివేడిగా ఏదైనా చేయి మమ్మీ అని మా పిల్లలు అన్నారనమాట. నేనైతే ఆలోచిస్తే 10 నిమిషాల్లో రెడీ అయిపోయి స్నాక్ ఏముందా అని చెప్పి ఆలోచిస్తే కనుక నాకు టక్మని పకోడీ గుర్తొచ్చిందనమాట. పకోడీ చేసేటప్పుడు మనం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్స్ట్రా టేస్ట్ అనేది మనకి యాడ్ అవుతుంది పకోడీ కోసం. పకోడీలు ఇలా ఆనియన్స్ వేస్తే కనుక. సో తయారీ విధానం అనేది చూసేద్దాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. సో రెండు పెద్ద సైజు ఆనియన్స్ అనేది తీసుకొని ఇలాగా తొక్కలు తీసేసి నీట్గా మనం కడుక్కున్న తర్వాత ఇలాగ స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని వాటిని ఇలాగ చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెజర్ పెట్టకూడదు అనమాట, లేదంటే మెత్తగైపోతాయి. సో ఇలా చేయడం వల్ల మొత్తం ఆనియన్స్ అన్నీ కూడా స్లైసెస్ లాగా ఈవెన్గా మొత్తం సెపరేట్ అయిపోతాయి అనమాట. దానివల్ల పిండి బాగా అంటి టేస్ట్ అనేది బాగా యాడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం అందులోకి 2 ఫుల్ కప్స్ ఆఫ్ ఈ ఫ్లోర్ అనేది తీసుకుంటాము, శనగపిండి తీసుకుంటాం అనమాట, బేసన్ ఫ్లోరు. దాని తర్వాత ఇది క్రిస్పీగా రావడానికి కోసం మనము ఖచ్చితంగా వరిపిండి అనేది వేసుకుంటాం అనమాట. 2 కప్పులు శనగపిండికి మనము 3/4 కప్పు వరిపిండి అనేది వేసుకోవాలన్నమాట. దాని తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్ అనేది వేసుకుంటాం అనమాట. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటుంది, ఎక్స్ట్రా టేస్ట్ కూడా మనకి యాడ్ అవుతుంది అనమాట. తర్వాత ఇందులో మనకి స్పైసీగా ఉండడానికి కోసం మనము 2 స్పూన్స్ ఆఫ్ కారం అనేది వేసుకుంటాం అనమాట. అంటే మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే ఇంకా ఎక్కువ కారం వేసుకోవచ్చు, మోడరేట్గా ఉండాలి అంటే కనుక 2 స్పూన్లు అయితే సరిపోద్ది అనమాట. సో దాని తర్వాత మనకి ఎంత సాల్ట్ అయితే కావాలనుకుంటున్నామో అంత సాల్ట్ అనేది వేసుకుంటాము. అలాగే మనకి పకోడీ తినేటప్పుడు కొంచెం మసాలా అనేది మనకి కావాలి అనుకుంటే కనుక, కొంచెం స్పైసీగా ఉండాలి అంటే కనుక మనకి 1 full spoon of garam masala అనేది వేసుకుంటాము. కంప్లీట్గా ఒక స్పూన్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత మొత్తం పిండి అంతా కూడా నేను ఎక్స్ట్రా టేస్ట్ కోసం పల్లీలు కూడా వేసుకుంటాను అనమాట. పకోడీ మధ్యలో పల్లీలు కూడా తగిలితే చాలా బాగుంటాయి. పల్లీలతో సపరేట్గా మనకి పకోడీ అనేది చేస్తారు కదా, కానీ వాటిని కొంచెం మిక్స్ చేస్తే కనుక ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు పిండి మొత్తం ఆనియన్ స్లైసెస్కి ఈవెన్గా అంటే విధంగా మొత్తం అంతా కూడా ఇలాగా మనము కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కూడా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో కలపాలి. కన్సిస్టెన్సీ అనేది ముఖ్యం అనమాట. ఏ వంట చేసినా కూడా లూజ్ అయిపోతే కనుక మొత్తం వంట అంతా కూడా పాడైపోద్ది అనమాట. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తము పకోడీ అంతా కూడా ఇలాగా పిండి అంతా కూడా మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, మనము లాస్ట్ కలిపిన తర్వాత చేతికి ఏమీ అంటుకోకూడదు అనమాట. లాస్ట్లో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా అనమాట. లాస్ట్ మొత్తం కలిపేసిన తర్వాత ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని మొత్తం ఈవెన్గా మొత్తం అంతా కూడా కలిపేయాలి. చూసారు కదా, ఈ విధంగా మన పిండి అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఆ ముద్ద అనేది తక్కువ ఉంటుంది, ఆనియన్స్ అనేవి ఎక్కువ ఉంటే కనుక ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో ఆయిల్ పెట్టేసుకొని ఇది మరిగిందా లేదని చెప్పి ఇలా హ్యాండ్ పెడితే కనుక మనకి ఆవిరి తగిలితే కనుక మరిగేసినట్టే. ఇప్పుడు ఒక చిన్న దిష్టి తీసేద్దాం అనమాట. ఒక చిన్న కల్లుప్పు అనేది తీసుకొని 3 టైమ్స్ కళాయి చుట్టూ తిప్పి అందులో వేసేస్తాం అనమాట. మనకి ఆయిల్తో వంట చేసేటప్పుడు ఆయిల్ తుల్లిపోవడం కానీ ఏదైనా చెడు జరగడం అలాంటివి ఏవి ఉండవు అనమాట. ఇది పెద్దలు చెప్పింది, పాటిస్తే మంచిది కదా అని చెప్పి నేను ఎప్పుడు పాటిస్తాను. ఇదైతే పైన బబుల్స్ వస్తున్నాయంటే నూనె మరిగింది. ఇప్పుడు పకోడీ మొత్తం ఈవెన్గా కళాయి చుట్టూ వేసేసుకొని మనం ఇంకా పకోడీ అనేది వేపేసుకోవడమే. పకోడీ డీప్ ఫ్రై చేసేటప్పుడు, ఏదైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం మనం ఒక చిట్కా అనేది పాటించాలి. ఇలా ఆయిల్ అనేది పైన బబుల్స్ కింద వచ్చేటప్పుడు వెంటనే మనము మీడియం ఫ్లేమ్లోకి మంట అనేది పెట్టేయాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే కనుక పైన ఉడికిపోద్ది కానీ లోపల అనేది ఉడకదనమాట. అందులో మనం ఇందులో పల్లీలు వేసాం కాబట్టి పల్లీలు కూడా ఆనియన్స్తో పాటు వేగాలి. ఆనియన్స్ అనేవి తొందరగా వేగిపోతే పల్లీలు వేగవు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం దాన్ని వేపుతూ ఉండాలన్నమాట. అలాగా మొత్తం కంప్లీట్గా పిండి మొత్తం కూడా ఆయిల్లో వేసుకుని ఇలాగా పకోడీ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా, నేనైతే హాట్ బాక్స్లో వేసుకుంటాను. అలా అని మెత్తగా ఏమీ అయిపోదన్నమాట. చూసారు కదా, వేడివేడిగా పకోడీ చూడడానికి నోరు ఊరిపోతుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా పకోడీ అనేది ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది అనమాట పకోడీ. ఇందులో డౌటే లేదు. నేను చెప్పిన కొలతలతో వేస్తే కనుక చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.